ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారికి జూలై నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ రెండు పేర్లతో ఉన్న స్త్రీల కారణంగా జరగబోయే ముఖ్యమైన మార్పులు మరొక ఇరవై నాలుగు గంటల్లోనే వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. వృషభ రాశి వారి జీవితం ఈ విధంగా ఉండబోతోంది. జూలై నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయంలో మీ నిర్విరామ శ్రమకు విజయ ఫలితాలు అయితే దక్కుతాయండి. ఆర్థికంగా చాలా అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే మీరు పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తే మేలు. శ్రీ ఆంజనేయుని ఆరాధనతో శ్రేయస్సును పొందుతారు. మీకు అతి అద్భుతమైనటువంటి శుభకాలం కొనసాగుతుంది. గురుబలం కారణంగా అదృష్టం, విజయం దక్కుతాయి. వ్యాపారంలో రాణిస్తారు. పెట్టుబడులు లాభాలని చేకూరుస్తాయి. ఆర్థికంగా బాగున్నప్పటికీ అధికమైన ఖర్చు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో ఒత్తిడి లేకుండా పనిచేస్తే గుర్తింపు లభిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అంతా కూడా చాలా అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. అసలు మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వ్యక్తులు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అయితే ఆశించవచ్చు. కొన్ని అనుకూలమైన కాలాలు మరియు కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి జూలై నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో ఈ ఇద్దరు స్త్రీల కారణంగా జరగబోయే మార్పులు అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. ఆ స్త్రీలు ఎవరు అంటే తెలుగు అక్షరం పా గుణింతంలో ఏదైనా సరే అక్షరం ఇంగ్లీష్ అక్షరం పీతో మొదలయ్యేటటువంటి పేరున్నటువంటి స్త్రీ మరియు తెలుగు అక్షరం మా గుణింతంలో ఏదైనా సరే అక్షరం లేదా ఇంగ్లీష్ అక్షరం ఎంతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీలు, ఈ ఇద్దరు స్త్రీల కారణంగా ఈ రాశి వారి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే కొన్ని చూడబోతున్నారు. అటువంటి మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయం కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయండి. సాధారణంగా ఈ ఏడాది సానుకూలంగానే పరిగణింపబడి ఉంది. కెరియర్ మరియు ఆర్థిక అంశాలలో వృద్ధికి అవకాశాలు అనేవి దక్కుతాయి. కానీ ఇది సంబంధాలు మరియు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే సూచిస్తుంది. అంచనాలను మరింతగా వివరంగా ఇక్కడైతే మనం తెలుసుకుందాం. కెరియర్ పరంగాను మరియు ఫైనాన్స్ పరంగాను ఈ ఏడాది సాధారణంగా కెరియర్ పురోగతికి అనుకూలంగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగాల్లో ప్రమోషన్లు మరియు గుర్తింపు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఆదాయం పెరుగుతుందని భావించవచ్చు మరియు ఆదాయ వనరులను విస్తరించుకునే అవకాశాలు కూడా దక్కుతాయండి. అయితే ముఖ్యంగా ఈ ఏడాది మొదటి అర్ధభాగంలో కొన్ని సవాళ్లు మరియు జాప్యాలు సాధ్యమే. ముఖ్యంగా నిర్దిష్టమైనటువంటి కాలాల్లో పెట్టుబడులు మరియు ఆర్థిక నిర్ణయాలను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మేలు. కుటుంబ సంబంధాలు అయితే సాధారణంగా సామరస్యపూర్వకంగా ఉంటాయి. నాణ్యమైన సమయం గడపడానికి మరియు బంధాలను బలోపేతం చేయడానికి కూడా అవకాశాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే జూన్ నెల మరియు సెప్టెంబర్ మధ్యలో కొన్ని సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. ఐదవ ఇంటిపైన శని దృష్టి ఉన్నందున కొత్త ప్రేమ సంబంధాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. అన్ని సంబంధాలలో కూడా బహిరంగ సంభాషణ మరియు అవగాహనను కొనసాగిస్తే మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ ఏడాది ప్రారంభంలో కళ్ళు మరియు తలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే తల ఎత్తవచ్చు. ఏమైనా సరే ఆరోగ్య సమస్యలను వైద్యుడిని సంప్రదించాల్సి ఉంటుంది. మొత్తం మీద ముఖ్యంగా ఈ రాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు మానసిక శ్రేయస్సు కూడా మెరుగుపడుతుందని మనం భావించవచ్చు. ఈ రాశి వారికి విద్యార్థులకు ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి అనుకూలంగా ఉంటుందని భావించవచ్చు. చదువులో ఏకాగ్రత మరియు అన్నీ కూడా ప్రయోజనకరంగానే కనిపిస్తున్నాయి. ఈ ఏడాది జీవితంలో వివిధ అంశాలలో సానుకూలమైన మార్పులు మరియు వృద్ధికి అవకాశాలను అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే సంభావ్య సవాళ్లను గుర్తుంచుకోవడం మరియు అవసరమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ధ్యానం మరియు ప్రాణాయామం సాధన చేయడం వలన మానసిక స్పష్టత అనేది మరియు సానుకూలత అనేది కూడా కాపాడుకోవచ్చు. జ్యోతిష్యుల నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం చేత మరింత వ్యక్తీకరించినటువంటి అంతఃస్కృతులు మరియు పరిష్కారాలు కూడా మీకు లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి శుభ ఫలితాలు అయితే ఇచ్చే సంవత్సరంగా మనం ఈ ఏడాది అయితే చెప్పుకోవచ్చండి. మీ జీవితం అయితే కోరుకున్న విధంగా మీరు మలుచుకోవచ్చు. ఈ రాశి వారికి బృహస్పతి ద్వితీయ స్థానమునందు సంచరించడం, శని లాభస్థానమునందు సంచరించడం, రాహువు దశమ స్థానమునందు, కేతువు చతుర్థ స్థానమునందు సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల నేపథ్యంలో వృషభ రాశి వారికి ఈ ఏడాది శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలను అయితే మీరు ఎంచుకుంటారు. వృషభ రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగుతాయి. మీ మీద కొన్ని విమర్శలు అయితే అధికంగా ఉన్నప్పటికీ కూడా ధీటుగా వాదిస్తారు.
అంతేకాదు నూతన వస్తువులు కొంటారు. గృహలాభము, వస్తులాభము కలుగుతాయి. విద్యార్థులకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే చూస్తారు. ఈ వృషభ రాశి స్త్రీలకు ధనలాభము, వస్తులాభము, సౌఖ్యము కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సూచనలు కలిగినప్పటికీ కూడా సమస్యల నుండి బయటపడతారు. నూతన గృహము, విదేశీ ప్రయాణాలు, ఇంటి యందు శుభకార్యాలు వంటివి కలిసి వస్తాయి. కొత్త పరిచయాలు లభిస్తాయి. కోర్టు వ్యవహారాలు అనుకూల ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. సినీ రంగం, మీడియా రంగాల వారికి ఈ ఏడాది కలిసి వస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల వంటివి కలిసి వస్తాయి. వ్యవహార వ్యవసాయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకంగా ఉంటుంది. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి కలిసి వచ్చేటటువంటి సంవత్సరంగా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం, శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందవచ్చు. ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ తెలుగు నూతన సంవత్సరం వృషభ రాశి వారు ప్రాణాయామం, ధ్యానంతో ప్రతిరోజును ప్రారంభించాలి. ప్రతిరోజు కూడా ప్రాణాయామం చేయడంతో పాటు మీ ఇంట్లో స్ఫటిక యంత్రాన్ని సృష్టించాలి. అలాగే ప్రతిరోజు శ్రీ లక్ష్మీ సూక్తులను పఠించి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కనిపిస్తాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.